కీర్తనల గ్రంథము నూట పదకొండవ అధ్యాయంలో ఉన్న పదివచనములు యహోవాను స్థుతించుడి యథార్థవంతుల సభలోను సమాజంలోనూ హృదయముతో నేను యహోవాకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదను యహోవా క్రియలు గొప్పవి వాటి యందు ఇష్టము గలవారందరూ వాటిని విచారించెదరు ఆయన కార్యము మహిమ ప్రభావములు గలది ఆయన నీతి నిత్యము నిలకడగా ఉండను ఆయన తన ఆశ్చర్య కార్యములకు జ్ఞాపకార్థ సూచనను నియమించియున్నాడు యహోవా దయా దాక్షిణ్య పూర్ణుడు తన ఎందు భయభక్తులు గలవారికి ఆయన ఆహారం ఇచ్చియున్నాడు ఆయన నిత్యము తన నిబంధన జ్ఞాపకము చేసుకునను ఆయన తన ప్రజలకు అన్యజనుల స్వాస్యము అప్పగించియున్నాడు తన క్రియల మహాత్యమును వారికి వెల్లడి చేసియున్నాడు ఆయన చేతి కార్యములు సత్యమైనవి న్యాయమైనవి ఆయన శాసనములన్నయూ నమ్మకమైనవి అవి శాశ్వతముగా స్థాపింపబడి ఉన్నవి సత్యముతోనూ యథార్థతతోనూ అవి చేయబడి ఉన్నవి ఆయన తన ప్రజలకు విమోచనము కలుగజేయువాడు తన నిబంధన ఆయన నిత్యముగా ఉండ నిర్ణయించువాడు ఆయన నామము పరిశుద్ధమైనది పూజింపదగినది యహోవా ఎందు భయము జ్ఞానమునకు మూలము ఆయన శాసనములను అనుసరించి వారందరూ మంచి వివేకము గలవారు ఆయనకు నిత్యము స్తోత్రము కలుగుచున్నది ఇంతటితో కీర్తనల గ్రంథములోని నూట పదకొండవ అధ్యాయంలో ఉన్న వచనములు పూర్తి చేయబడినవి